స్త్రీకి తల్లిగా మారే అవకాశం గొప్ప వరం లాంటిది. వివాహం అనంతరం భార్యాభర్తలు తల్లిదండ్రులుగా మారడాన్ని ఎంతో అదృష్టంగా భావిస్తారు. ఇందుకోసం అనేక ఆసుపత్రులకు వెళుతుంటారు, అనేక పరీక్షలు చేయించుకుంటారు, ఎంతో ఖర్చు చేస్తారు. ప్రెగ్నెన్సీ అనంతరం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలను ముందుగానే తెలుసుకుంటే దంపతులు సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి. ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటే ఏంటి? ప్రెగ్నెన్సీలో ఎలాంటి సమస్యలు వస్తాయి? ఆడపిల్లల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? పీసీఓడి అంటే ఏంటి? తదితర సమస్యలపై డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, హెచ్పివి వ్యాక్సిన్స్ గురించి తెలియజేయండి.
ఇది ఒక గుడ్ క్వశ్చన్ అండి. అన్ని చోట్ల మనం ఇప్పుడు ఎందుకు హెచ్పివి అనే వ్యాక్సిన్స్ అనే పేర్లు ఎక్కువ వింటున్నాము అంటే, H P V vaccines certain type of క్యాన్సర్స్ని prevent చేస్తాయండి, ఆడవాళ్ళల్లోనూ మగవాళ్ళల్లోనూ. కాబట్టి సిడిసి అంటే ఒక అది గవర్నమెంట్ టైపు, ఏ రెగ్యులేషన్ గవర్నమెంట్, అంటే ఏది తీసుకుంటే ఏది ప్రివెంట్ చేయొచ్చు అని కొన్ని లక్షల వేల మంది మీద వాళ్ళు స్టడీ చేసి దాన్ని అవుట్పుట్ ఇచ్చి జనాలకి అవేర్నెస్ పెంచుతారు. ఈ ఆడవాళ్ళలోనూ మగవాళ్ళల్లోనూ certain type of head and neck క్యాన్సర్స్ని, anal క్యాన్సర్స్ని, లేదా ఆడవాళ్ళలో వచ్చేసరికి ఈ సర్వైకల్ క్యాన్సర్స్ని ఇది ప్రివెంట్ చేస్తుందండి. అదే కాకుండా మగవాళ్ళల్లో ఈ పెనిస్ మీద వచ్చే పెద్ద సైజ్ పుట్టుమచ్చల్లాగా వస్తాయండి, వాటిని జనరల్గా వాట్స్ అంటాం మనం. దీని నుంచి వచ్చే క్యాన్సర్స్ని కూడా ఈ వ్యాక్సిన్స్ తీసుకుంటే ప్రివెంట్ చేస్తుంది అనేది దీని యొక్క స్టడీ యొక్క అవుట్పుట్ అండి. కాబట్టి గవర్నమెంట్స్ అన్నీ అన్ని కంట్రీస్లోనూ హెచ్పివి వ్యాక్సిన్ అవేర్నెస్ అనేది బాగా చేశారు. అంటే జనాలకి దీని యొక్క ఉపయోగాలు, దీని అవైలబిలిటీ అన్ని చోట్ల కల్పించి అందరూ ఇవి తీసుకోవాలి, ముందుకు రావాలి ఈ వ్యాక్సిన్స్ అనేది అందరికీ అవేర్నెస్ పెంచారండి. అందుకే మనం టూ త్రీ వీక్స్ ముందు కూడా సర్వైకల్ క్యాన్సర్ అవేర్నెస్ వీక్ అని కూడా మనం ఒకటి ఇండియాలో కండక్ట్ చేసి జనాలకి ఏ వ్యాక్సిన్స్ తీసుకుంటే మళ్ళీ ఆడవాళ్ళకి సర్వైకల్ వ్యాక్సి క్యాన్సర్ రాదు అనేది కూడా దీంట్లో మనం అందరికీ ఎడ్యుకేట్ చేశాము. అయితే ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ తీసుకోవచ్చు. ఏజ్ ఎవరు తీసుకోవాలి అంటే తొమ్మిది సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. అయితే మీ ఏజ్ బట్టి మీకు రెండు డోసెసా మూడు డోసెసా అనేది మీ గైనకాలజిస్ట్ డాక్టర్ డిసైడ్ చేస్తారు. అంటే దానికి కూడా ఉన్న ఈ రూల్స్ బట్టి మీకు చెప్తారు. అయితే ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఈజీగా దొరుకుతాయా అంటే ఈ వ్యాక్సిన్స్ అన్ని చోట్ల అవైలబిలిటీ ఉన్నాయండి.
ఇవి వచ్చేసరికి రెండు రకాల వ్యాక్సిన్స్, ఒకటి ఫోర్త్ స్ట్రెయిన్, ఒకటి నైన్ స్ట్రెయిన్. ఈ ఫోర్త్ స్ట్రెయిన్ వచ్చేసరికి కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుందండి, రెండు వేలు అరౌండ్ ఉంటుంది. ఈ నైన్ స్ట్రెయిన్ వచ్చేసరికి అరౌండ్ టెన్ థౌజండ్ ఉంటుంది. ఏదన్నా వేయించుకోవచ్చండి, అంటే నైన్ స్ట్రెయినే వేయించుకోవాలి అనేది లేదు. ఏది వేయించుకున్నా ఆ స్ట్రెయిన్స్ నుంచి వచ్చే క్యాన్సర్స్ని ఈ వ్యాక్సిన్స్ అనేవి ప్రివెంట్ చేస్తాయి. అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రివెంట్ చేస్తాయి అంటే స్టడీస్ ప్రకారం ఆల్మోస్ట్ ప్రివెంట్ చేస్తాయి అని అంటున్నారండి. ఇవి తీసుకోవటం మగవాళ్ళు తీసుకోవచ్చా అని అడిగితే తీసుకోవచ్చండి. ఎందుకు అంటే వాళ్ళల్లో కూడా యానల్ క్యాన్సర్స్ అంటే ఈ లెట్రిన్ వెళ్ళే రంధ్రంలో వచ్చే క్యాన్సర్స్ లేదా ఈ పెనైల్ క్యాన్సర్స్లో వచ్చే వాట్స్ నుంచి వచ్చే క్యాన్సర్స్ని ఇవి ప్రివెంట్ చేస్తాయి అని చెప్తున్నారండి స్టడీస్ ప్రకారం. కాబట్టి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తొమ్మిది నుంచి నలభై తొమ్మిది ఏళ్ళ వయసులో ఉన్నాళ్ళు పెళ్ళి కాకపోయినా పెళ్ళి అయినా కూడా తర్వాత అయినా కూడా పిల్లలు పుట్టినా కూడా ఈ వ్యాక్సిన్స్ తీసుకోవటం మంచిది. తీసుకున్నప్పుడు ఈ సర్టైన్ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేయటం. అయితే ఇది డాక్టర్ గారికి వెళ్ళే ముందు లేదా మీకు ఏమైనా జబ్బులు ఉంటే ఇవి తీసుకోకుండా ఉండాలా అంటే అలా ఏం లేదండి. దీనికి యూజువల్గా ప్రీ రిక్విజిట్స్ అంటూ ఏమీ లేదు. అంటే పెద్ద మనిషి అవ్వని ఆడపిల్లలు తీసుకోవచ్చు, పెద్ద మనిషి అయ్యా అయినా తీసుకోవచ్చు, డెలివరీలు అయినా తీసుకోవచ్చు. అట్లాగే మగవాళ్ళు కూడా ఏ ఏజ్లో అయినా నైన్ నుంచి ఫార్టీ నైన్ ఇయర్స్ వరకు ఈ వ్యాక్సిన్స్ ఈజీగా అవైలబిలిటీ ఉంటాయి ప్రతి గైనిక్ ఓపీడీస్లో. ఓపీడీ ప్రొసీజరే, మీరు ఇంజెక్షన్ అంటే సింపుల్ టీటీ ఇంజెక్షన్ లాగా వచ్చి మీ డాక్టర్ గారిని కలిసి కన్సల్ట్ అయ్యి తీసుకుని వెళ్ళొచ్చు. దీని తర్వాత ఏమన్నా మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అంటే యూజువల్గా హెచ్పివి వ్యాక్సిన్స్కి మనం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చూడలేదండి ఇప్పుడు ఇచ్చిన వాళ్ళ అందరిలో. కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు. కాబట్టి సేఫ్గా హెచ్పివి వ్యాక్సిన్స్ తీసుకోండి అండ్ సర్టైన్ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేయటానికి అది మనకి హెల్ప్ చేస్తుంది.
డాక్టర్ గారు, ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటే ఏంటి?
ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటే పేరులోనే ఉందండి. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు భార్యాభర్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళ ప్రిపరేషన్ మోడ్ ఎలా ఉండాలి, ఎలా మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనే టోటల్ కౌన్సిలింగ్నే మనం ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటాం. అయితే ఇది ఎవరిస్తారు? సైకాలజిస్టా, లేకపోతే ఫిజియోథెరపిస్టా, లేకపోతే ఇంకెవరైనా డాక్టరా? కాదండి, ఇది మీ ఒజీషియన్ అంటే మీ గైనకాలజిస్ట్ డాక్టర్ గారే మీకు ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ ఇస్తారు. దీంట్లో సెవరల్ స్టెప్స్ ఉంటాయండి. ఫస్ట్ ఏంటి అంటే ఈ పెళ్ళ ఈ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న భార్యాభర్తలకి సైకలాజికల్ కౌన్సిలింగ్ ఇస్తారు. అంటే ప్రెగ్నెన్సీ వస్తే దాంట్లో ఉండే కాంప్లికేషన్స్ని మీరు ఎలా హ్యాండిల్ చేయాలి, తర్వాత బేబీ పుట్టాక మీ టైమింగ్స్ ఎట్లా మారుతాయి, బేబీకి ఫీడింగ్ ఏమి ఇవ్వాలి, బ్రెస్ట్ ఫీడింగా లేదా, దానివల్ల మీ మీద ఎంత మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, ఫైనాన్షియల్ స్ట్రెస్ ఎంత ఉంటుంది, ఇలా అన్నీ ఒక స్టెప్ ఆఫ్ కౌన్సిలింగ్ ఉంటుందండి. ఇవన్నీ భార్యాభర్తల్ని ప్రిపేర్ చేస్తాము. ప్రెగ్నెన్సీ ఇట్లా ఉంటుంది, నైన్ మంత్స్ తర్వాత నార్మల్ డెలివరీ అవ్వచ్చు, సిజేరియన్ అవ్వచ్చు, తర్వాత మీకు ఎన్ని డేస్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి అనే ఒక సెవరల్ కౌన్సిలింగ్, అది సైకలాజికల్ కౌన్సిలింగ్ అంటాం. సెకండ్ వచ్చేసరికి మీ టెస్ట్లు అండి. ఎవరైనా ఇప్పుడున్న రోజుల్లో మంచిది ఏంటి అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు భార్య భర్త ఇద్దరు కొన్ని టెస్టులు చేయించుకోవటం మంచిది. అవి ఏంటి అంటే యూజువల్ రొటీన్ టెస్ట్లు. ఆ భర్తకైతే షుగర్ టెస్ట్, హెచ్బి ఎంత ఉంది, లేదా థైరాయిడ్ ఏమన్నా ఉందా, లేకపోతే ఫెమీలియల్ కాజెస్ ఏమన్నా ఉన్నాయా, అంటే భర్త ఫ్యామిలీలో కానీ భార్య ఫ్యామిలీలో కానీ పిల్లలు సరిగ్గా అవయవాలు లేకుండా పుట్టడం ఏమైనా జరిగిందా, లేదా వీళ్ళు పెళ్లి చేసుకోవటం మాండ్రికాలు పెళ్ళిళ్ళు అయినాయా ఈ భర్తకి ఈ భార్యకి, లేకపోతే పుట్టిన పిల్లలు అంటే అన్న పిల్లలు లేకపోతే చెల్లి పిల్లలకి ఎవరికన్నా మెదడు సరిగ్గా లేకుండా ఏదన్నా ఇబ్బందులు పడుతున్నారా, అట్లాంటివి ఏమన్నా ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే అవి నోట్ చేసుకుంటారండి. దాన్ని బట్టి వాళ్ళకి కొన్ని టెస్టులు అడ్వైస్ చేస్తారు. అలాగే భర్త భార్యకు వచ్చేసరికి ఆవిడ థైరాయిడ్ స్టేటస్, హెచ్బి ఎంత ఉంది, షుగర్స్ ఎంత ఉన్నాయి, ఇంకేమన్నా టెస్టులు చేయించుకోవాలా, వీళ్ళ ఫెమిలియల్ కాజెస్లో ఏమన్నా ఉన్నాయా అనే దాన్ని బట్టి ఇద్దరికి ప్రీ ప్రెగ్నెన్సీ టెస్ట్ అని ఉంటాయి. అవి చేయించుకోవటం హండ్రెడ్ పర్సెంట్ మంచిది. ఎందుకు అంటే ప్రెగ్నెన్సీ వచ్చి తర్వాత ఏమన్నా బ్లీడింగ్ అయ్యి అబార్షన్స్ అవ్వటం కన్నా ముందు ఈ టెస్టులు చేయించుకుని ఏదన్నా బయటపడితే దానికి ట్రీట్మెంట్ తీసుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటం అనేది మంచిదండి. అలాగా భార్యకి భర్తకి అంటే కపుల్కి వాళ్ళ సైకలాజికల్ స్ట్రెస్ని ఎలా ఉంటుంది అనేది మనం చెప్తాము. వాళ్ళకి బ్లడ్ టెస్టులు చేసి వీళ్ళు ఫిట్టా కాదా, ఫిట్ ఇన్ the sense వాళ్ళకి ఏమైనా జబ్బులు ఉంటే దాన్ని బట్టి ఏమైనా ముందు ట్రీట్మెంట్ ఇవ్వటానికి చేస్తాము. అంటే ఆన్ ఏ హోల్ ఒక కపుల్ని మనం వాళ్ళ సైకలాజికల్గాను ఫిజికల్గాను టెస్టుల వైజ్లో హెల్త్ ఇష్యూస్ లేకుండా హెల్త్ వైజ్గాను ఫిట్ చేసి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోమని మనం సలహా ఇస్తాం. దీన్నే ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటారు. అయితే ఎప్పుడు తీసుకోవాలి? ఎవరైనా సరే భార్యాభర్తలు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు వచ్చి ఈ టెస్టులు చేయించుకుని ఈ టెస్ట్లు ఈ సెషన్స్ అన్నీ నార్మల్గా ఉంటే వాళ్ళకి అట్లీస్ట్ ఏ కపుల్కైనా సరే త్రీ మంత్స్ ముందు నుంచి మనం ఫోలిక్ యాసిడ్ అనే కొన్ని ఒక ట్యాబ్లెట్ని వాళ్ళకి అడ్వైస్ చేస్తాం. ఇది తీసుకుంటే ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో అవయవాలన్నీ బేబీకి సరిగ్గా ఉండి బాగా పుడతారు, అంటే అవయవాలకి ఏ ప్రాబ్లం లేకుండా గ్రో అవుతారు అనేది చెప్తాము. So gist of pre pregnancy counselling అంటే ఏంటి అంటే కపుల్ని ప్రెగ్నెన్సీకి రెడీ చేయటం, దాంట్లో ఉన్న కాంప్లికేషన్స్ని, పోస్ట్ డెలివరీ యొక్క స్ట్రెస్ని, ఫైనాన్షియల్ స్ట్రెస్ని వాళ్ళు ఎలా తీసుకోవాలి, ట్యాకిల్ చేయాలి అని చెప్పటం, వాళ్ళు హెల్త్ కండిషన్స్ని ముందే చూసి అది ఫిట్ అవుతారా లేదా చూసుకోవటం, తర్వాత ఈ ఫోలిక్ యాసిడ్ ప్రిస్క్రిప్ ప్రిస్క్రైబ్ చేయటం, సో that బేబీకి అవయవాలన్నీ బాగుంటాయి, ప్రెగ్నెన్సీ ఒకవేళ వస్తే గ్రోయింగ్లో ఎటువంటి ప్రాబ్లం ఎనామలీస్ ఉండవు అని చెప్పటం. దీన్ని ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటారు.
డాక్టర్ గారు, పీసీఓడి సమస్య రాకుండా ఆడపిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఇది అన్నిటికన్నా బెస్ట్ క్వశ్చన్ అండి. పీసీఓడి పీసీఓఎస్ సేమా అని అడుగుతున్నారు. అవి రెండు సేమే. Polycystic ovarian disease or polycystic ovarian syndrome. ఆ తర్వాత ఆడపిల్లలకి ఎందుకు వస్తుంది అంటున్నారండి. It is just your life style habits. మనం ఇంతకుముందు ఆడపిల్లలందరూ నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఆటోలు, బస్సులు లేదా పేరెంట్స్ బైక్స్ మీద దింపుతున్నారు. వాళ్ళకి ఎక్సర్సైజ్ అనేది ఉండట్లేదు. మీరు ఏ ఆడపిల్లనన్నా చూసుకోండి, ముగ్గురులో ఒక సరే సపోజ్ ఒక పది మందిలో ఎనిమిది మంది తొమ్మిది మంది ఉన్న వెయిట్ కన్నా లావుగానే ఉంటున్నారండి. అంటే ఒబేసిటీ. ఒబేసిటీ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రాపర్ ఎక్సర్సైజ్ లేకపోవటం, లేదా food habits, ex excessive of junk. Junk అంటే ఏంటి? మీ కుర్కురే అవ్వచ్చు, లేస్ అవ్వచ్చు, కూల్ డ్రింక్స్ అవ్వచ్చు, పానీపూరి అవ్వచ్చు, పావు బాజీ అవ్వచ్చు, లేదా మీ పునుగులు అవ్వచ్చు. ఇవేమైనా కూడా జంక్ కిందే కన్సిడర్ అవుద్ది. బాగా ఆయిల్లో ఫ్రై చేసి తినటం అలవా అలవాటు అయిపోయింది అందరు ఆడపిల్లలకి. కాజ్ ఏమవ్వచ్చు? పేరెంట్స్కి అంత టైము లేదు, ఎందుకంటే both mother and father are working ఈ రోజుల్లో. దానివల్ల ఈ బే పిల్లలందరూ ఈ జంక్కి అలవాటు పడ్డారండి. కాబట్టి ఒబేసిటీ ఎక్కువ ఛాన్స్. కాబట్టి మీరు పీసీఓడి వస్తుందా లేకపోతే పీసీఓడి రాకుండా మేము ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానికన్నా, పీసీఓడి ఇవాళ ఒక ఆడపిల్లకి వస్తే ఆ ఆడపిల్లకి ఇమీడియట్ కాంప్లికేషన్స్, లేట్ సీక్వెలే, ఆ తర్వాత క్రానిక్ ఏంటి అనేది చెప్తాను వినండి. ఒక ఆడపిల్లలకి ఎవరికైనా పీసీఓడి ఆర్ పీసీఓఎస్ అంటే నీటి బుడగలు వస్తే ఫ్యూచర్లో వీళ్ళకి ఇన్ఫర్టిలిటీ ఛాన్ ఫస్ట్ వీళ్ళకి మెనా మెనార్కీ అంటే పెద్ద మనిషి అవటం చాలా తొందరగా అవుతారు. ఎందుకు అంటే ఇర్రెగ్యులర్ హార్మోన్స్ వల్ల. తర్వాత పెద్ద మనిషి అయ్యాక డేట్లు సరిగ్గా రాకపోవచ్చు, తర్వాత పెళ్ళయ్యాక పిల్లలు పుట్టకపోవచ్చు. ఇవన్నీ క్రాస్ చేసిన మీరు వీళ్ళకి లాంగ్ టర్మ్లో షుగర్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కాబట్టి పీసీఓఎస్ అనేది ఉట్టి ఈ ఆడపిల్లలకి డేట్లు సరిగ్గా రాక రాకపోవు లేదా పిల్లలు పుట్టరు అనేది వరకే ఆపొద్దండి. ఇవి చాలా కాంప్లికేషన్స్, చాలా డిసీజెస్ తర్వాత వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఆడపిల్లలందరినీ ఎక్సర్సైజ్, అట్లీస్ట్ ఎంతో కొంత ఎక్సర్సైజ్. మీరు ఎటువంటి ఎటువంటి టైము లేదు, మేము పొద్దున్న తొమ్మిదింటికి వెళ్తున్నాం రాత్రి తొమ్మిదింటికి వస్తున్నాం అని అన్నా, ఆ తొమ్మిది తర్వాత అయినా మీరు ఒక వంద స్కిప్పింగ్ చేయించండి రోజు ఇంట్లోనే. కుదిరితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ సైక్లింగ్ చేయించండి, కుదిరితే సైకిల్ మీదే స్కూల్కి పంపండి. ఫుడ్, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. మీరు వీక్లో సెవెన్ డేస్ ఏ పిల్లలు ఎవరి పిల్లలు వినరు, అందరికీ తెలిసిందే. కాబట్టి వీక్లో సెవెన్ డేస్ ఉంటే సిక్స్ డేస్ స్ట్రిక్ట్గా మీ డైట్కే ఉండాలి. వన్ డే వాళ్ళకి చీట్ మీల్ అని వదిలేయండి, వాళ్ళు తినేది తిననివ్వండి, అది ఏదైనా కూడా. వెయిట్ అనేది ఎవ్రీ మంత్ చూసుకుని మీరు వెయిట్ గెయిన్ ఎక్సెస్ అవుతుంటే కంపల్సరీ మీ డాక్టర్ గారికి ఒకసారి చూపించుకోండి. ఈ వెయిట్ గానే గెయిన్ అనేది తినటం వల్ల వచ్చిందా లేదా ఏదైనా థైరాయిడ్ ఇష్యూస్ ఉండటం వల్ల ఉందా అనేది దాన్ని బట్టి చూసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఆడపిల్లల్ని నార్మల్ వెయిట్కి, హైట్కి తగ్గ వెయిట్ మీ అన్ని గూగుల్స్ మీకు ఫోన్లోనే చెప్తుంది, మీ హైట్ కొట్టగానే ఎంత వెయిట్ ఉండాలి అని గూగుల్లో. అలా దాన్ని బట్టి చూసుకుని ఆ వెయిట్కి స్టిక్ ఆన్ చేయండి. అప్పుడు పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ ఫ్యూచర్లో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ లేకపోతే health issues like diabetes, chronic diseases రాకుండా ఉంటాయి. ఇలా మీరు చూసుకుంటే మీకు మీ ఆడపిల్లలు ఎవరికి పీసీఓడి పీసీఓఎస్ రాదు.
డాక్టర్ గారు, మోనోపాజ్ అంటే ఏంటి? తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
మెనోపాజ్ అంటే సపోజ్ ఆడపిల్లలకి ఇంతకుముందు ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్లో మెనార్కీ వచ్చేది. మెనార్కీ అంటే మీ భాషలో అంటే మన భాషలో పెద్ద మనిషి అవ్వటం. ఎట్లా అయితే మనం పెద్ద మనిషి అవుతామో అప్పటి నుంచి ఎవ్రీ నెల మన గర్భసంచిలో ఉన్న అండాశయంలో ఉన్న ఎగ్స్ క్షీణించి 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 ఒక స్టేజ్కి మొత్తం ఎండిపోతాయి. అప్పుడు గర్భసంచి ఎండిపోద్ది, అండాశయాలు ఎండిపోతాయి. అలా ఎండిపోయినప్పుడు ఈ హార్మోన్స్ తల నుంచి రిలీజ్ అయిన హార్మోన్స్ వీటి మీద ఏ ప్రభావం చూపించక బ్లీడింగ్ అంటే నెలసరి అనేది రాకుండా ఆగిపోతుంది. దాన్ని మెనోపాజ్ అంటాం. యూజువల్గా ఎప్పుడు ఆగిపోతుంది ఆడవాళ్ళల్లో అంటే forty two years around Indian ఆడవాళ్ళలో మనకి ఆగిపోతుందండి. దీన్ని మెనోపాజ్ అంటాం. అయితే మెనోపాజ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సపోజ్ ఒక forty two years or forty three years ఆడవాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఎప్పుడు నెల నెల కరెక్ట్గా డేట్ వచ్చి ఒక ఆరు నెలల నుంచి డేట్ రాకుండా ఉంది. అయితే చూపించుకోవాలా లేదా? చూపించుకోవాలండి. ఎందుకు అంటే ఎప్పుడైనా ఆడవాళ్ళల్లో ఒక సంవత్సరం పాటు డేట్ ఆగిపోతే మీకు దాన్ని మెనోపాజ్ అంటాం. కానీ ఆ మెనోపాజ్ టైంలో మన బాడీలో చాలా చేంజెస్ జరుగుతాయండి. అది హార్మోన్స్ పరంగా అవ అవనివ్వండి, మీ స్కిన్ పరంగా అవనివ్వండి, డిఫరెంట్ ఆర్గన్స్ పరంగా అవనివ్వండి, ఎస్పెషల్లీ యూట్రస్ అండ్ ఓవరీస్లో అండ్ బ్రెస్ట్లో. కాబట్టి ఈ మెనోపాజ్ ముట్ట ఆగిపోయింది, నాకు ఏ ప్రాబ్లం లేదు అని అనుకోకుండా మీరు మీ గైనిక్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి irrespective of your family history, అంటే ఫ్యామిలీలో ఏమైనా క్యాన్సర్స్ ఉన్నా లేకపోయినా ఆ ముట్ట ఆగిపోయిన సంవత్సరం మాత్రం ఒకసారి స్కాను, ఒకసారి మ్యామోగ్రామ్ అంటే బ్రెస్ట్కి సంబంధించింది, ఇవి చేయించుకోవటం వల్ల మీకు తొందరగానే ఏదన్నా క్యాన్సర్స్ ఉంటే అండ్ ప్యాప్స్మియర్, ఈ మూడు చేయించుకోవటం వల్ల మీకు ఫ్యూచర్లో ఏమన్నా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఫస్ట్ థింగ్ తెలుస్తుంది. తర్వాత గర్భాశయంలో అంటే ఈ గర్భసంచిలో ఉన్న ఏదన్నా కణితలు ఉన్నాయా, పిలకలు ఉన్నాయా, లేదా ఇన్ఫెక్షన్ ఉందా, మీరు ఈ సంవత్సరం నుంచి డేట్ ఆగిపోవటం అనేది ప్యూర్లీ మెనోపాజా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది కూడా మనకు తెలుస్తుంది. అప్పుడు మనం సేఫర్ సైడ్ ఉంటాం. అలా మీరు మెనోపాజ్ టైంలో ఈ స్కాను, మ్యామోగ్రామ్, ప్యాప్స్మియర్ చేయించుకుని ఒకవేళ నార్మల్ ఉంటే every three years must and షుడ్గా చేయించుకోవటం మంచిది. ఇది మెడికల్ వైజ్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అయితే ఫుడ్ హ్యాబిట్స్లో ఏం తీసుకోవాలి? మెనోపాజ్ అంటే ఏంటి అంటే ఎవరైనా ఆడపిల్లలు యవ్వనవంతంగా ఉండాలి అంటే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం బాగా ఏమంటారు గ్లోగా అలా హెల్ప్ చేస్తుంది. కానీ మెనోపాజ్ టైంలో ఈ హార్మోన్ జీరోకి వస్తుంది. అప్పుడు మన మనలో వచ్చే చేంజెస్ ఏంటి ఆడవాళ్ళల్లో? ఫస్ట్ ఈ స్కిన్ కింద ఫ్యాట్ అనేది లాస్ అవుతుంది, అందుకని ముడతలు వస్తాయి. అందుకే మీకు అరవై ఏళ్ల బామ్మకి ఎలా ముడతలు ఎందుకు వస్తున్నాయి అంటే పూర్తిగా ఎండిపోవటం వల్ల, ఆ హార్మోన్ తగ్గిపోవటం వల్ల అలా ముడతలు వస్తాయి. కాబట్టి ఎక్కువగా హైడ్రేషన్ మెయింటైన్ చేయండి. అంటే నార్మల్గా తీసుకునే వాటర్ కన్నా ఎక్కువగా వాటర్ తీసుకోవటం, ఫ్రూట్స్ తీసుకోవటం, సోయా మిల్క్ అట్లా తీసుకోవటం మంచిది. సెకండ్ వచ్చే కామన్ కంప్లైంట్ ఏంటి అంటే ఇట్లా ముట్ట ఆగిపోయిన ఫోర్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి భార్యాభర్తలు కలిసినప్పుడు మంటగా ఉండటం, లేకపోతే పొడిబారినట్టు ఉండటం, లేకపోతే నొప్పి రావటం అనేది యూజువల్గా వీళ్ళు కంప్లైంట్ చేస్తారండి. అలా మీకేమన్నా ఉంటే దాన్ని ట్రూ మెనోపాజ్ అంటాం. అంటే హార్మోన్స్ అప్పటికి పూర్తిగా జీరోకి వచ్చేసాయని అర్థం. అట్లా ఉన్నప్పుడు మీ గైనిక్ని కన్సల్ట్ చేస్తే మిమ్మల్ని కొంత కొన్ని ట్యాబ్లెట్స్ అంటే కొన్ని మెడిసిన్స్ మీద పెట్టి అక్కడ ఆయింట్మెంట్ కూడా రాసుకోవటానికి ఇస్తారు. దానివల్ల మీకు ఆ రెండు ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి అంటే వెయిట్ గెయిన్ అవ్వటం స్టార్ట్ అవుద్ది, బాడీ హార్మోన్ జీరోకి వచ్చింది కాబట్టి. కాబట్టి బాడీలో సెవరల్ చేంజెస్ ఉన్నా మీరు ఎవ్రీ డే ఎక్సర్సైజ్ చేయటం, ఎక్కువ హైడ్రేషన్ తీసుకోవటం, మీకేమన్నా గైనిక్ కంప్లైంట్స్ ఉంటే అవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవటం మంచిది. ఆ బ్లడ్ టెస్ట్లు, ఆ scan, mammogram, Pap smear normal వస్తే ఎవ్రీ త్రీ ఇయర్స్ మీరు రిపీట్ చేసుకోవటం మంచిది. ఎందుకు అంటే ప్రివెంట్ చేయటానికి, ఏమైనా క్యాన్సర్స్ వస్తాయి అనుకుంటే ముందుగానే మనకు తెలుస్తుంది కాబట్టి మనం వాటిని ప్రివెంట్ చేయొచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి అంటే మీ మూడ్ స్వింగ్స్. యూజువల్గా ఎవరికైనా ఈ మెనోపాజ్ అయ్యాక, అంటే ముట్ట ఆగిపోయాక కొన్ని ఇయర్స్కి వాళ్ళకి ఎక్కువగా చిరాకు రావటం, కోపం రావటం, బాధ రావటం అనేది మూడ్ స్వింగ్స్ అంటాం. ఇవి కామన్గా చూస్తాం. ఇది ఏంటి అంటే just your hormones, imbalances of your hormones వల్ల ఇలా వస్తాయి. ఇది నార్మలే, సర్వసాధారణం, అందరిలోనూ చూస్తూ ఉంటాం. కాబట్టి కొంతమంది ఎక్కువ ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమందికి అంత ఎక్స్ప్రెస్ చేయరు. కాబ అలా ఉన్నప్పుడు కొంచెం వాకింగ్కి వెళ్ళటం, చేంజ్ ఆఫ్ ప్లేస్, మీకు నచ్చి నచ్చిన పనులు చేసుకోవటం, లేదా టెంపుల్స్కి వెళ్ళటం చేసుకోవటం మంచిది. అలా చేసుకుంటే మీ సైకలాజికల్ స్ట్రెస్ని తగ్గిస్తుంది. మీ హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోండి, ఫుడ్ హ్యాబిట్స్ చూసుకోండి, ఎక్సర్సైజ్ చేసుకోండి, వెయిట్ గెయిన్ అవ్వకుండా చూసుకోండి. ఇవి మెనోపాజ్ తీలో తీసుకోవాల్సిన అతి ముఖ్యమైన జాగ్రత్తలు.
డాక్టర్ గారు, గతంలో ఆడపిల్లలు పదమూడు పద్నాలుగు ఏళ్లకు మెచ్యూర్ అయ్యేవాళ్ళు. కానీ ప్రస్తుత కాలంలో కొంతమంది తక్కువ వయసుకే అవుతున్నారు. కారణాలేంటి?
ఇది మంచి క్వశ్చన్ అండి. యూజువల్గా మనం మన అమ్మమ్మలు వాళ్ళ మదర్స్ ఉన్న ఏజ్లో పెద్ద మనిషి అంటే మెనార్కి ఇది అయ్యే వయసు పదమూడు నుంచి పద్నాలుగు పదిహేనో సంవత్సరంలో కూడా అయ్యేవాళ్ళండి. కానీ ఇప్పుడు అందరూ ఆడపిల్లలు ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్కే అయిపోతున్నారు. దీన్నే మనం ఎర్లీ మెనార్కీ అంటున్నాం. ఎర్లీ మెనార్కీ ఎందుకు అవుతున్నారు? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఒబేసిటీ, మనం లైఫ్ స్టైల్ చేంజెస్, ఆడపిల్లలందరూ లావుగా ఉండటం, జంక్ ఫుడ్కి ఎక్కువగా అలవాటు పడి ఎక్సర్సైజ్ అనేది అసలు చేయకపోవటం, ఇలా ఈ మూడు కారణాల వల్ల హా బాడీలో ఉన్న హార్మోన్స్ ఓవర్ ప్రొడక్షన్ అయ్యి, అంటే ఒబేసిటీ ఎలా హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది అని అడుగుతారు. ఏం లేదండి, మనకి మెనా అంటే డేట్ రావాలి అంటే రెండు హార్మోన్స్ ఉండాలి. మనం బాడీలో ఫ్యాట్ కూడా ఒక హార్మోన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇప్పుడు ఆడపిల్లలు బాగా లావుగా ఉన్నారనుకోండి, ఆ లావుగా ఉన్న కొవ్వు ఆ హార్మోన్ని పెరిఫరల్ అంటే మన బయటే ప్రొడ్యూస్ చేయటం వల్ల గర్భసంచికి తెలియదు కదా అది బయట ప్రొడ్యూస్ అయిందా మెదడులో నుంచి వచ్చిందా అనేది. ఆ హార్మోన్ యొక్క ప్రభావం గర్భసంచి మీద పడి ఎర్లీ మెనార్కీని అనేది కాజ్ చేస్తుంది.
అయితే ఈ the early మెనార్కీని మనం ఏదైనా వ్యాక్సిన్స్ ఇచ్చో లేదా ట్యాబ్లెట్స్ ఇచ్చో ప్రివెంట్ చేయొచ్చా? లేదండి. ఇది చాలామంది అడుగుతున్నారు. అట్లా యూజువల్గా ఏం ఉండదండి ఎర్లీ మెనార్కీని ప్రివెంట్ చేయటం. మీరు మీ ఆడపిల్లల్ని five years or six years నుంచే ఎప్పుడైనా సరే ఆప్టిమల్ వెయిట్, ఆ ఏజ్కి ఆ వెయిట్ ఎంత ఉండాలో అంతకన్నా ఒక టూ కేజెస్ ఎక్కువ ఉంటే పర్వాలేదు, తక్కువ ఉంటే మరీ మంచిది. ఆ వెయిట్లోనే మీరు మెయింటైన్ చేసి ఈ జంక్ ఫుడ్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయటం వల్ల వీళ్ళకి ఓవర్ ఒబేసిటీ లేదా ఓవర్ హార్మోన్ ప్రొడక్షన్ ఉండకపోవటం వల్ల ఈ ఎర్లీ మెనార్కీని అనేది మనం ప్రివెంట్ చేయొచ్చు. దానికన్నా ఇంకా పెద్ద రీజన్స్ ఏమి ఉండవండి ఎందుకు అవుతున్నారు అనేది. ఓవరాల్గా మీ లైఫ్ స్టైల్ చేంజెస్, ఎక్సర్సైజ్ లేకపోవటం, ఫుడ్ ఇంటేక్ ఎక్కువ అవటం, జంక్ ఎక్కువ అవటం, దీనివల్ల అవ్వచ్చు.
డాక్టర్ గారు, ఆడపిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఆడపిల్లలు అనేది అంటే ఇప్పుడు మనకి ఇంతకుముందు మగపిల్లలు ఆడపిల్లలు ఎవరు పుట్టినా సమానం అని అంటామండి. కానీ ఆడపిల్లలు ఉన్న తల్లులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకు అంటే ఆడపిల్ల ఉన్న తల్లులు ఈ ఆడపిల్లల్ని రేపు వాళ్ళు ప్రెగ్నెన్సీకి సరిపడా మనం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి మనం కామన్గా చూస్తూ ఉంటాము. నీటి బుడగలు లేదా పీసీఓడి, పీసీఓఎస్ ఇవన్నీ ప్రివెంట్ చేయాలి అంటే ఒకటే డిక్టిమ్ అండి, మీ ఆడపిల్లల్ని జాగ్రత్తగా పెంచండి, ఎక్కువగా సుకుమారంగా పెంచొద్దు, వాళ్ళు ఎంతో కొంత ఎక్సర్సైజ్ చేయాలి, జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. చదువు ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు మనం ఆడవాళ్ళందరూ బయటకు వచ్చి మేము అన్నీ సాధించాలి, ఈక్వాలిటీ అని అంటాం కదా, it is same equality. నేనేమంటాను అంటే వాళ్ళు వాళ్ళ కెరీర్ ఈక్వాలిటీకి ఈక్వల్గా వాళ్ళ హెల్త్ కండిషన్స్ని కూడా మెయింటైన్ చేయాలి. మీ ఆడపిల్లల్ని అట్లాగా మొత్తం మార్చండి. ఎందుకు అంటే వాళ్ళు ఒక వెపన్స్, మన ఫ్యూచర్ జనరేషన్స్లో ఉన్న హెల్త్ పాపులేషన్ని కంట్రోల్ చేసే వెపన్ ఎవరు అంటే ఆడపిల్లలు. ఎందుకు అంటే ఇప్పుడు రైజింగ్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ చూస్తుంటే ఇంతకుముందు ఎప్పుడన్నా మనం పదిలో ఒకరికి ఇద్దరికి పీసీఓడి చూసేవాళ్ళం. ఇప్పుడు మీరే గమనించుకుంటే క్లాస్లో ముప్పై మంది ఉంటే ఇరవై ఐదు మందికి పీసీఓఎస్ఏ ఉంటుంది. కాబట్టి మన ఈ వెపన్స్ని మీరు ముందు నుంచే ట్రైన్ చేయండి. అది ఎలా అంటే వాళ్ళ హెల్త్ కండిషన్స్ని మెయింటైన్ చేయగలగాలి, వాళ్ళ కెరీర్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అంటే చదువులో కూడా ఫస్ట్ రావాలి. ఈ ఫుడ్ హ్యాబిట్స్ లేదా ఈ జంక్ని, ఎక్సర్సైజ్ని వాళ్ళ డైలీ లైఫ్ స్టైల్ రొటీన్లో ఇన్కల్టివేట్ చేసి, అంటే వాళ్ళు ప్రతిరోజు చదువు ఎలా చదువుకుంటారో ఎక్సర్సైజ్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఫుడ్ ఇంటేక్ అంటే వైజ్గా ఏది తినాలి ఏది తినకూడదు అనేది వాళ్ళకి ముందు నుంచే ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ లిమిట్ ఆఫ్ ఫుడ్ అంటే ఇప్పుడు సపోజ్ మీ పిల్లల్ని తీసుకుని మీరు వెళ్ళారు, ఒక ఐస్ క్రీమ్ బదులు రెండు ఐస్ క్రీమ్స్ ఇచ్చారు, అడుగుతారు పిల్లలు, మీరు ఫస్ట్ డే ఇస్తారు పాపం పోన్లే అడిగింది కదా అని, వాళ్ళు ఆ రెండింటితో ఆపరు, లాస్ట్కి వచ్చేసరికి పది అవుతారు, వాళ్ళ వెయిట్కి టెన్ టైమ్స్ అవుతారు. సో లిమిట్ ఆఫ్ ఫుడ్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంటే ఒకసారి తింటే అది ఒకటితోనే ఆపాలి, లేదా ఒక క్వాంటిటీ బిర్యానీ పెట్టుకుంటే ఎంత తినాలి, రైస్ పెట్టుకుంటే ఎంత తినాలి, లేదా ఎన్ని బనానాస్ ఒకసారి తినగలరు అనేది ఆడపిల్లలు ఉన్న అందరూ మదర్స్ ఫస్ట్ నుంచే వాళ్ళని ట్రైన్ చేయండి. అలా ట్రైన్ చేయటం వల్ల వాళ్ళకి ఏ హెల్త్ ఇష్యూస్ ఉండవు. తర్వాత మీరు అనుకున్న కెరీర్ గ్రోత్ కూడా అది హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఆన్ ఏ టోటల్ ఏం చెప్పాలి అంటే మా ఆడపిల్లలు ఉన్న మదర్స్ చాలా జాగ్రత్తగా పిల్లల్ని పెంచండి. అన్ని ఇష్యూస్లో వాళ్ళకి అవగాహన రానివ్వండి. ఒక చదవాలి లేకపోతే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేదే కాదు, ఎంత తినాలి, లిమిట్ ఆఫ్ ఫుడ్ ఏంటి, ఎప్పుడు తినాలి, ఎంత ఎక్సర్సైజ్ చేయాలి అనేది కూడా వాళ్ళకి మొత్తం ఒక సర్కిల్ లాగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. సో మీరు ఎంత క్రమశిక్షణగా వాళ్ళని పెంచుతారో లేదా మీరు ఎంత జాగ్రత్తలు తీసుకుని వాళ్ళు పెంచుతారో వాళ్ళు మన ఫ్యూచర్ జనరేషన్స్ని అంత ముందు తీసుకెళ్తారు.